బతుకమ్మలన్నా ఏదైనా పాటలు ఓడిపించుకోకుండా ఊళ్ళో కూర్చొని కాడ కూర్చొని ఒకళ్ళు చెప్తుంటే వంత పాడుతుంటే ఎంతసేపు అయినా ఒడిచిపోవు. ఎక్కువ రాముని సీత మీదనే ఎక్కువ పాడుతుంటారు కదా. సో మరి అట్లాంటి పాటలు ఇంకా నీకేమన్నా వస్తాయా?
వస్తాయి మేడం.
సరే పాడండి.
అయోధ్య పట్నాన వారన్న దమ్ములు రామన్న లచ్చుమన్నాటో రామ, రామన్న లచ్చుమన్నాటో రామ. వారు చదువుకున్న వతి రామ సిలికలు ఆనందమాడుతున్నాయో రామ, పచ్చిసలాడుతున్నాయో రామ. వాటికి ధాన్యము అడ్డోడి గట్టు కవనములో వెగజల్లినాడో రామ, జగతిలో వెగజల్లినాడో రామ. మాసిన బట్టలు మడిమడతలేసుక మాడేలు బయలెళ్ళినాడో రామ, మాడేలు బయలెళ్ళినాడో రామ. సందడు బట్టలు సంకన పెట్టుక సాకలి బయలెళ్ళినాడో రామ, సాకలి బయలెళ్ళినాడో రామ. మురికి కమ్మల కాడ తేట కమ్మల కాడ కయ్యాలే కామించినాడో రామ, దగడాలే కామించినాడో రామ. రండ రాముడిగాక ముండ రాముడిగాక ఆ సీత నేలిండు నేనైతే వేలబడలేను రామ, నేనైతే వేలబడలేను రామ. వాయిని మాటలు అగ్గి దేవుడిని బగ్గు బగ్గున మండినాడో రామ, అగ్గి వాయి కురిసినాడో రామ. ఆయని మాటలు గాలి దేవుడిని రాముల చెవులేసినాడో రామ, లక్షణ చెవులేసినాడో రామ. మల్లె తోటాలున్న తమ్ముడు లక్షణ వీస్తుంట రమ్మన్నాడమ్మో రామ, దగ్గరికి రమ్మన్నాడమ్మో రామ. పాపకారి సీత మన పంట నుండొద్దు తోలిరా పోలచ్చు మయ్యో రామ, తొక్కిరా పోలచ్చు మయ్యో రామ. వన్నాయ మెరుగని వాసిత తలగొడితే వారందురే మధురన్నో రామ, జనలోకులే మధురన్నో రామ. వాడవాడల్లాటి వారి మేడల్లాటి వదిన మేడకొస్తా ఉండో రామ, వదిన వద్దికొస్తా ఉండో రామ. ఎన్నడూ రానడు నా మధ్య లక్షణ నా మేడకొస్తా ఉన్నాడో రామ, నా వద్దికొస్తా ఉన్నాడో రామ. చెమ్ముతా ఉత్కము చేతనని వాళ్ళు పట్టుకొని ఎదురొచ్చినాదో రామ, పట్టుకొని ఎదురొచ్చినాదో రామ. కూసవు లక్షణ కుర్చీ పీటల మీద లాలి పాటలు పాడవయ్యో రామ, రామ సోద్యం చెప్పవయ్యో రామ. ఎజ్జప్ప నేనొస్తే కాజప్పమంటావు ఏం చెప్పుదు నగార రామ, ఏం చేద్దు జనకమ్మో రామ. ఎదలేమి ఎదలు సితలేమి సితలు ఎదిరించి చెవులయ్యవయ్యో రామ, ఎదిరించి చెవులయ్యవయ్యో రామ. నల్ల నల్లని వాడు నామమ్ము గలవాడు నాయన్న రాముడు, నీ పుణ్య పురుషుడు నీ ప్రణనాథుడు నీ దోలి రమ్మన్నాడమ్మో రామ, నీ దొక్కి రమ్మన్నాడమ్మో రామ. నల్ల నల్లని వానికి నామమ్ము గలవానికి నాయన్న రామునికి నీ పుణ్య పురుషు నా పుణ్య పురుషునికి నా ప్రేణనాథునికి ఏమి నేరం చేసినానో రామ, ఏమి తప్పులు చేసినానో రామ. పెట్టవు సీతమ్మని పసుపు కుంకుమ వారండ మేలిపోదామో రామ, అయోధ్య మేలిపోదామో రామ.
కట్టవు సీతమ్మ నీ కాయ సీరలు వారండ మేలిపోదామో రామ, అయోధ్య మేలిపోదామో రామ. వాడవాడలు దాటి వారి మేడలు దాటి మూడమడతాకొచ్చినారా రామ, మూలమడతాకొచ్చినారా రామ. మూల మడతల కాడ ముగ్గురు అత్తలుండ్రు వారితో చెప్పొస్తానయ్యో రామ, వారితో చెప్పొస్తానయ్యో రామ. వాడవాడలు దాటి వారి మేడలు దాటి అత్త మేడకొస్తా ఉందో రామ, అత్త వద్దికొస్తా ఉందో రామ. ఎన్నడూ రానేది నా కొడలు సీతమ్మ నా మేడకొస్తా ఉన్నాదో రామ, నా వద్దికొస్తా ఉన్నాదో రామ. చెమ్ముతా ఉతకము సేతనేని వాళ్ళు పట్టుకొని ఎదురొచ్చినాదో రామ, పట్టుకొని ఎదురొచ్చినాదో రామ. పటవు సీతమ్మని పసుపు కుంకుమ పాడవు మంగళర్తుల్లో రామ, పాడవు మంగళర్తుల్లో రామ. నా పసుపు కుంకుమ నాడ పాడయింది వారణ మేలిపోతున్నో రామ, వయోధ్య మేలిపోతున్నో రామ. ముంగట లక్షణ వెనుకన సీతమ్మ ముత్యాల గొడుగు పట్టిర్ర రామ, ముత్యాల గొడుగు పట్టిర్ర రామ. వాడవాడలు దాటి వారి మేడలు దాటి వారణం తవ్వ పట్టిర్ర రామ, వారణం తవ్వ పట్టిర్ర రామ. ముంగట లక్షణ వెనుకన సీతమ్మ ముత్యాల గొడుగు పట్టిర్ర రామ, ముత్యాల గొడుగు పట్టిర్ర రామ. చేతికి గురి పెట్టి వేసితే బాణము చేతి సేకట్లాగునేమో రామ, చేతి సేకట్లాగునేమో రామ. నడుముకు గురి పెట్టి వేసితే బాణము నడుము మొడ్డల మాగునేమో రామ, నడుము మొడ్డల మాగునేమో రామ. మెడకు గురి పెట్టి వేసితే బాణము మేడ కంటెలాగునేమో రామ, మేడ కంటెలాగునేమో రామ. కాలుకు గురి పెట్టి వేసితే బాణము కాళ్ళ కడియాలాగునేమో రామ, కాళ్ళ కడియాలాగునేమో రామ. కళ్ళ కావరం మాదానమస్తార కడుపులో నేనున్ననయ్యో రామ, కడుపులో నేనున్ననయ్యో రామ. ముఖమల్ల వారాలు మొగ్గల్ల అంగీలు బంగారి టోపు కుల్లాలో రామ, బంగారి టోపు కుల్లాలో రామ.
ఇంకా మస్తుంది పాట, వినాలనిపిస్తుంది నిజంగా. ఏ ఇంటర్వ్యూలో కూడా పాట మొత్తం తీసుకోం అంటే పెద్దగా, ఇంత పెద్దగా కానీ ఇది ఒక జోల్ అంటాం కథ చెప్తుంటే అబ్బా నిజంగా ఇంకా నిజంగా అట్లా చెప్తున్నా వినాలి ఇంకా ఏమైతుంది అది తెలిసిన స్టోరీ. కానీ మీరు చెప్పే విధానం ఉంది చూసిన ఆ పదాలలో అసలు నిజంగా బాగుంది. ఇంకా ఏం చెప్తారు, ఇంకా ఏం చెప్తారు, ఆ తిట్టుకునేవి కూడా కొట్టుకునే మామూలుగా బాధతో బయటికి పంపించే విషయాలు కూడా ఆ కూర్పు చేసి చెప్తున్నారు చూసిరా, అది బాగుంది పాట. మరి ఇది పాట ఎక్కడ తీసుకురేమో కానీ మస్తుంది.
ఇవన్నీ కూడా మా అమ్మాయి పాడేది, మా అమ్మాయి పాడేది.
మీ అమ్మనే, మీ అమ్మ నిజంగా మంచి పాటలు బాగా నేర్పించింది మీకు.
అమ్మకు కూడా బాగా వస్తాయి మేడం.
అవునా? మీ అమ్మని కూడా తీసుకొస్తే అయిపోయేదండి.
ఇక ఆమె ఊర్లో ఉన్నది, ఇప్పటికిప్పుడు రావాలంటే
సరే మేము మళ్ళా ఎలక ఏ ఊరు ఆ ఊరు పోయేస్తాం.
పోల్మల్ల,
కోలు మళ్ళా ఎలకపురం ఎలకారం.
ఎల్కారం, ఎల్కపల్లి, పోల్మల్ల.
హేమలత గారు మస్తున్నాయి పాటలు. వ్యవసాయం మీద ఇట్లా ఏమన్నా వస్తాయా? రైతు మీద అప్పుడు కూలి పనులు చేసుకుని ఉన్నారు కదా, సో అట్లా కూలి పనుల మీద ఏమన్నా వస్తాయా?
వస్తాయి మేడం.
సరే వస్తుంది పాడండి.
కలువ పోదాం వస్తారమ్మా, కలువ పోదాం వస్తారమ్మా, కలిసి వేసేటి వారైతే రండి మాయమ్మ, కలువ పోదాం వస్తారమ్మా. నడమ దొంగల ప్రాయమమ్మ, నడమ దొంగల ప్రాయమమ్మ, నడిచి వేసేటి వారైతే రండి మాయమ్మ, నడమ దొంగల ప్రాయమమ్మ. ఒడిపిల్లు సాలున్నాయమ్మా, ఒడిపిల్లు సాలున్నాయమ్మ, వంగి పీకేటి వారైతే రండి మాయమ్మ, ఒడిపిల్లు సాలున్నాయమ్మ. కలువ పోదాం వస్తారమ్మా, కలువ పోదాం వస్తారమ్మా, కలిసి వచ్చేటి వారైతే రండి మాయమ్మ, కలువ పోదాం వస్తారమ్మా.
కూలను పిలిచే విధానం కూడా చూడు ఎంత బాగుందో. కల వస్తారా అమ్మ, కలుపు కలవడం, వంగి తీసే ఒడిపిల్లు, పదాలు అయితే మీ దగ్గర చాలా మంచిగా అనిపిస్తున్నాయి. నిజంగా చెప్తున్నా, నాకు మీరు పాడుతుంటే ఒక కథ చెప్పినట్టే, పాట కాదు కథ చెప్పినట్టు హాయిగా జోలపాట లెక్క అనిపిస్తుంది. హేమలత గారు మంచిగా కోలల మీద వాడారు, రాముడు సీత అలా మొత్తం స్టోరీ మీద వాడారు. సో ఇట్లా జానపదాలు మంచిగా పాడతారు. ఏమన్నా పార్టీల పాటలు కూడా వస్తాయా మీకు? పాడిరా ఇంత ముందుకు ఏమన్నా పార్టీల పాటలు వస్తాయా?
వస్తాయి మేడం.
ఎవరి పాటలు వస్తాయి?
వెర్ర వెర్ర దారిలానే వస్తాయి.
ఎర్ర ఎర్ర దారిలో. సరే ఇందిరమ్మ, సరే వాళ్ళిద్దరి వాడు.
ఇందిరమ్మ పాట కూడా వస్తుంది. వెర్ర వెర్ర దారిలో నా చెల్లమ్మ, వెత్తరాదు ఎర్ర జెండా నా చెల్లమ్మ, ఎత్తరాదు ఎర్ర జెండా నా చెల్లమ్మ, తీయరాదు పోరు బాట నా చెల్లమ్మ, తీయరాదు పోరు బాట నా చెల్లమ్మ, తట్టపార సీత బట్టి నా చెల్లమ్మ, తట్టపార సీత బట్టి నా చెల్లమ్మ, గడ్డమయ్య మనమే పోతే నా చెల్లమ్మ, మోసి మోసి తట్ట మోసి నా చెల్లమ్మ, మాడబొచ్చు రాలేపాయే నా చెల్లమ్మ, కష్టం చేసే చెల్లెళ్ళకు నా చెల్లమ్మ, కంప చెట్టు సాటే లేదు నా చెల్లమ్మ, బలిసినల్ల భార్యకు నా చెల్లమ్మ, బాతురూములుంటాయట నా చెల్లమ్మ, కాంగ్రెసు గుత్తాదారి నా చెల్లమ్మ, కారులోనే వచ్చాడమ్మా నా చెల్లమ్మ.
ఇంకోటి ఇందిరమ్మ పాట అన్నారు కదా, బాగుంది ఇది.
ఇందిరా
అంటే మీరు అంటే అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ కదా ఇది, కమ్యూనిస్ట్ పాట మొత్తం అప్పట్లో ఎక్కువ కమ్యూనిస్టే ఉండే కదా. మీ వాళ్ళు కూడా అప్పట్లో కమ్యూనిస్ట్ పార్టీనేనా?
కాంగ్రెస్.
కాంగ్రెస్. సరే కాంగ్రెస్ మీద వాడు. అప్పటి నుంచి అయినా కాంగ్రెసే.
అప్పటి నుంచి అయినా కాంగ్రెస్ అమ్మ.
ఎందుకు అంతగానో అభిమానం కాంగ్రెస్ మీద?
కాంగ్రెస్ అంటే అభిమానం వాళ్ళకు.
అంతే. సరే పాడు కాంగ్రెస్ మీద.
ఇద్దరు కొడుకులు ఒకతే బిడ్డ వంతే చాలన్నా మనకి ఆపరేషన్ అన్నా, నేనాడపిల్లను ఇందురమ్మను బుద్ధి చెప్పుతున్నా గేనమ్ము చెప్పుతున్నా, ఇద్దరి కొడుకుల జీతముంచి చెల్లె పెళ్లి చేయరన్నా వరకట్నం ఇవ్వరన్నా, నేనాడపిల్లను ఇందురమ్మను బుద్ధి చెప్పుతున్నా గేనమ్ము చెప్పుతున్నా, కొడుకులగన్నా తల్లికేమో కోరిటెన్నలన్నా కోటేలు కలుగునన్నా, ఆడపిల్లల గన్న తండ్రికి ఆ మాస చీకటన్నా ఆలోచన ఎక్కువన్నా.
బాగుంది పాట.
ఇంతవరకు.
అప్పట్లో మొత్తం ఫస్ట్ కుటుంబ నియంత్రణ మొదలు పెట్టింది ఇందిరాగాంధీ కాబట్టి ఆట మీద కూడా పాటలు కట్టిరు. మీ అమ్మ నేనా ఇది కూడా? మొత్తానికైతే మీ అమ్మ పాటలు బాగా గుర్తు పెట్టుకొని మంచిగా పాడుతున్నావు.